చెల్లని చెక్కులు పంచిన రాష్ట్ర ప్రభుత్వం, అది కూడా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు చేతుల మీదుగా చెల్లని చెక్కులు పంపిణీ చేయటం జరిగింది. అది ఎక్కడ పంపిణీ చేశారు, ఎప్పుడు పంపిణీ చేశారు అనే వివరాలకు కన్నా మనం వెళ్తే, పార్వతీపురంలో గత వారం రోజుల క్రిందట చెక్కులను విద్యార్థులకు నారా లోకేష్ బాబు గారు పంపిణీ చేశారు. shiningstar పేరుతో పదవ తరగతి మరియు ఇంటర్మీడియట్లో అత్యుత్తమ మార్కులు సంపాదించిన విద్యార్థులకు మామూలుగా ఇరవై వేల రూపాయల చెక్కులను వాళ్ళకి అందిస్తుంటారు. ఆ కార్యక్రమంలో భాగంగానే నారా లోకేష్ గారు పార్వతీపురంలో, మన్యం జిల్లా పార్వతీపురంలో వారం రోజుల క్రిత క్రిందట ఇరవై వేల రూపాయల చెక్కులను తొంభై మందికి ఆయన పంపిణీ చేయటం జరిగింది. ఈ చెక్కులు అందుకున్న విద్యార్థులు బ్యాంకులో వేయగా ఆ చెక్కులు bounce అయ్యాయట. ఆ చల్లని చెక్కులను తీసుకున్న విద్యార్థులు కంగుతిన్నారట. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన చెక్కులే bounce అయితే ఇక మేము ఎవరికి చెప్పుకోవాలి అంటూ వాళ్ళు మళ్ళీ ఆ విద్యాశాఖ ద్వారా ఎంక్వైరీ చేయగా ఆ చెల్లని చెక్కులపై డిఈఓ సంతకాలు సరిగా మ్యాచ్ కాలేదని, ఎంఈఓ సంతకాలు సరిగా మ్యాచ్ కాలేదని బ్యాంక్ అధికారులు తెలిపారట. ఇది మన రాష్ట్ర ప్రభుత్వం ఎంత అజాగ్రత్తతో ఉందో, రాష్ట్ర ప్రభుత్వం యొక్క పనితీరు ఏ విధంగా ఉందో దీన్ని ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుండి ఒక చెక్ ఏదైనా ఇష్యూ చేస్తే అది bounce అవటం అంటే అది రాష్ట్ర ప్రభుత్వానికి చెడ్డ పేరు, ఆ రాష్ట్ర ప్రభుత్వం పనితీరుకు నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. ఈరోజు ఒక విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ బాబు గారు స్వయంగా ఆయన చేతులతో చెక్కులు తొంభై మందికి పంచితే ఆ తొంభై చెక్కులు కూడా చెల్లని చెక్కులుగా అవి bounce అయ్యాయి అంటే ఆ అధికారులు పనితీరు ఎలా ఉంది, ఆ అధికారులు ఏ విధంగా పనిచేస్తున్నారు అనేది ఈ ప్రభుత్వానికి, ప్రభుత్వం పనితీరుకి ఒక నిలువుటద్దంలాగా చెప్పుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి చిన్న చిన్న విషయాలే పెద్ద పెద్ద విషయాలు అవుతాయి. ఇటువంటి చిన్న చిన్న విషయాల వల్ల ప్రభుత్వం పరువు పోయే పరిస్థితి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం పనితీరు ఏ విధంగా ఉంది అనటానికి రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేసే అధికారులే దానికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఈరోజు ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున పంచిన చెక్కుల్ని bounce కావటం అంటే ఇది ప్రభుత్వానికి మాయని మచ్చ, ప్రభుత్వంలో పనిచేసే అధికారులు కూడా తీరని మచ్చగా మనం చెప్పుకోవచ్చు.